హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వచ్చిన ముత్తైదువులకైతే నేను ఈరోజు పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. ఎవరు మన ఇంటికి వచ్చినా ముందుగా మనమైతే పసుపు కుంకుమ అయితే పెడతాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముత్తైదువులు ఎవరు అయినా బొట్టుకు పిలిస్తే ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే మనము బొట్టు పెట్టించుకోవాలి. ఇది అందరికీ తెలుసు. నేను కూడా మా ఇంటికి కొంతమంది ముత్తైదువులను అయితే పిలిచి పసుపు కుంకుమలు అయితే పెట్టాను. అలాగే చిన్నగా భోజనం కూడా ఏర్పాటు చేశాను ముత్తైదువుల కోసం. ఈ అమ్మాయి అయితే సువాసిని. సువాసిని వాళ్ళకైతే పసుపు బొట్టు పెట్టాలి. మిగతా ముత్తైదువులకైతే గంధము కుంకుమ అయితే పెట్టాను. ఇది అందరికీ తెలుసు. ఒకరికొకరు బొట్టు పెట్టుకోవడం వల్ల ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. అందరూ మహిళలందరూ నిండు నూరేళ్ళు సౌభాగ్యంగా ఉండాలని దీనికి అర్థం. అందుకే ఎవరు బొట్టు పెట్టినా మళ్ళీ తిరిగి మనకు బొట్టు పెడతారు. చూసారా, మళ్ళీ మనకు కూడా తిరిగి బొట్టు పెట్టారు. వచ్చిన ముత్తైదువులందరికీ భోజనాలు కూడా చిన్నగా ఏర్పాటు చేశాను. ఎందుకంటే మనం ఎవరికైనా భోజనం పెడితే చాలా మంచిది, అందరికి తెలిసిన విషయమే. పులిహోర పరమాన్నం అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. కొంతమంది అయితే బెల్లపన్నం అంటారు, కొంతమంది అయితే పరమాన్నం అంటారు. పులిహోర కూడా రెండు రకాలు చేస్తారు. కొంతమంది నిమ్మపండు పులిహోర చేస్తారు, కొంతమంది ఏమో చింతపండుతో పులిహోర చేస్తారు. నేనైతే నిమ్మరసంతో పులిహోర చేశాను. ఇది బెండకాయ ఫ్రై, ఆలుగడ్డ వంకాయ పాపడాలు, పరమాన్నం, బెల్లపన్నం. మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. పులిహోర, పెరుగు, వైట్ రైస్ ఇలా సింపుల్గా చేశాను. సాంబార్.